Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అలా స్కూల్ డ్రెస్ ఆ డ్రెస్ ఉండడు, ఏం కాదు, ఉండమన్నారు. అయితే చిన్నగా ఉన్నారు కదా అక్క, కనబడరా?
माता की जय! बोलो भारत माता की भारत माता की।
జై జై మాతా, జై జై మాతా.
పబ్లిక్ ఎక్కడ ఉంటేనే సౌండ్ పర్ఫెక్ట్. ఎక్కడ లేని లోటు కనబడుతుంది.
వందే జై బోలో మాతా కి జై, బోలో భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. మాతరం మాతరం
మాతరం మాతరం, వందే మాతరం.
వచ్చింది ఇంకా కాల్ అయితే అక్కడికి వెళ్ళి. హలో ఆబా.
స్వాతంత్రం సిద్ధించుకొని డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గత రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి మన భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఒక్క ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగిరేయాల ఎగిరేయాలని చెప్పి సంకల్పంతో, ఆ సంకల్పం దేనికి సంకేతం అంటే మన భారతీయ జాతి మొత్తం ఒకే తాటిపై నిలిచి నిలిచి ఉండాలి, అట్లాగే ఐకమత్యంతో ఉండాలి, మన అందరం ఇంటిగ్రేట్ అయి ఉండాలని చెప్పేసి ఒక సందేశాత్మకంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి నిరాటంకంగా మనం కొనసాగించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మల్యాల మండలంలో, మల్యాల మండల కేంద్రంలో మండల మండల అధ్యక్షులు గాజుల మల్లేశం గారి ఆధ్వర్యంలో ఇవాళ మన మండల కేంద్రంలో కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో మనం ఏదైతే మనం ఇంటి మీద ఏదైతే జెండా ఎగరవేస్తున్నామో అనుకోకుండానే మన లోపల నేను భారతీయుడిని, భారతీయతకి నేను లోబడి ఉంటా, నా త్రివర్ణ పతాకమే నా జెండా, నా ఎజెండా అంటూ ఒక తెలియని ఒక మనసులోకి ఒక భావన వస్తుంది. నేను ఇంటిగ్రేట్ అయి ఉండాలి, నా దేశం కోసం నా ప్రాణాలైనా అర్పిస్తానే ఒక ఇంటిగ్రేషన్ కోసం ఇది ఒక మనసులోకి వెళ్ళ వెళ్ళాలనే ఉద్దేశం జరుగుతున్న కార్యక్రమం. కాబట్టి దేశ విచ్ఛిన్నకర శక్తులకు ఎప్పుడైనా మనకు దాడి చేసే అవకాశం ఉంటుంది. అలాంటి విచ్ఛిన్నకర సందర్భంలో కూడా మన భారతీయత, మన జాతి మొత్తం సంఘటితమై వాళ్ళని ఎదుర్కోవాల్సిందిగా, ఎదుర్కొనే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందుకే ఈ రోజు కూడా మనం ఇక్కడ మల్యాల్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా ఏ దేశంలో కూడా ఏ దేశానికి మనము తీసిపోని విధంగా, ఏ రంగంలో కూడా మనం అభివృద్ధి పద పదంలో కూడా తీసిపోని విధంగా ఇవాళ మనం ప్రపంచ దేశాలలో మొదటి స్థానానికై ఉరు ఉరుకుతున్న సందర్భంలో మన అందరం ఐకమత్యంగా ఉండాలి, ఇంటిగ్రేట్ అయి ఉండాలి, జాతి సమగ్రతను కాపాడాలి, జాతి సమైక్యతను కాపా కాపాడాలి, జాతి సార్వభౌమత్వాన్ని కూడా కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇవాళ మల్యాల్లో కూడా చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి.
నా జెండా మలప చేతాన్ని ఒక్క నిమిషం, జెండా జెండాలు పట్టుకుంటా ఒకలాగా. వెయిట్ వెయిట్.
అది అది అది
మల్లేష్.